మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. మేడారంలో సుడిగాలి బీభత్సం సృష్టించింది. రెండు వందల ఎకరాల్లో అడవి మొత్తం కూడా నాశనమైంది. అంటే దగ్గర దగ్గర పదిహేను కిలోమీటర్ల మేర ఆ అడవి అంతా కూడా నాశనం అవడం అనేది మనం క్లియర్గా చూడొచ్చు. అయితే మనం చూస్తే గనక యాభై వేల మొక్కలు నేల కొరిగాయి. అంటే టోర్నాడో లాంటి బీభత్సమైన సుడిగాలి రావడంతో అడవి మొత్తం కూడా నాశనమైంది. ఈ యాభై వేల మొక్కలు నేల కొరగాయి అని చెప్పేసి మనం చెప్తున్నాం కదా. ఇందులో ఎన్నో వందల ఏళ్ల నాటి చెట్లున్నాయి. అలానే ఎన్నో ఔషధ మొక్కలు కూడా ఈరోజు నేల కొ నేల కొరిగాయి. అంటే మనం ఎన్నో ఔషధ మొక్కల్ని కోల్పోయాం. అంటే ఒక ఒక పక్క చూస్తే ఏపీలోని తెలంగాణలోని వర్షాలు బీభత్సం సృష్టిస్తున్నాయి. ఎక్కడికక్కడ మునిగిపోతూ ఆస్తి నష్టం, ప్రాణ నష్టం సంభవిస్తున్న సమయంలో ఈరోజు మేడారం అడవుల్లో ఏదైతే సంఘటన చోటు చేసుకుందో అందరినీ కూడా కలవరపాటుకు గురి చేస్తున్నాయి. ఎవరైతే ఆదివాసీలు ఉంటారో, అడవిలో అడవి బిడ్డలుంటారో వారంతా కూడా ఒక్కసారిగా భయాందోళనకు గురైన ఆ నేపథ్యాన్ని మనం చూడొచ్చు. వారంతా చెప్తుంది ఒకటే, మునిపెన్నడు కూడా మేము ఇలాంటి బీభత్సాన్ని చూడలేదు, ఒక్కసారిగా ఆ శబ్దాలకు మాకు భయం వేసేసింది. అంటే ఎన్ని మొక్కలు నేల కొరగాయో ఇప్పటికే మేము అంచనా వేయలేకపోతున్నామంటూ కూడా ఇటు సీతక్క కూడా స్పందించారు. సమ్మక్క సారలమ్మల ఆశీస్సులు ఉండడం వల్ల ఏదైతే సుడిగాలి వచ్చిందో ఆ సుడిగాలి ఊర్లలోకి రాలేదు. ఊరిలోకి వచ్చుంటే కనుక ఊరు ఊరు కొట్టుకుపోయేది. ఎన్ని ఊర్లు నాశనం అయ్యావో ఈరోజు అంచనా వేయడం కూడాను ఊహించుకుంటేనే భయంగా ఉంది అంటూ కూడా సీతక్క చెప్పడం అనేది క్లియర్గా జరిగింది. అయితే నిజంగానే సమ్మక్క సారలమ్మల అండ ఉంది అంటూ కూడా అందరూ భావిస్తున్నారు. అందుకే ప్రాణ నష్టం అనేది జరగలేదు. ప్రాణ నష్టం జరగకపోయినప్పటికీ కూడాను మనం ఎన్నో వేల అంటే యాభై వేలకు పైచిలకు ఆ మొక్కల్ని మనం కోల్పోయాము. పదిహేను కిలోమీటర్ల మేర మొత్తం రెండు వందల ఎకరాల మేర ధ్వంసమైంది అంటేనే ఎలాంటి బీభత్సం సృష్టించి సృష్టించిందో ఈ సుడిగాలి క్లియర్గా మనకు అర్థమవుతుంది. అంటే ఎక్కడికక్కడ ఎక్కడికక్కడ మొక్కలు నేల కొరిగిపోయి అంటే వేర్లతో సైతం భూమిని చీల్చుకొని వచ్చేసాయంటేనే మనకి అర్థమవుతుంది ఎలాంటి సుడిగాలి వచ్చిందనేది. ఒక్కసారి విజువల్స్లో చూద్దాం మనం. ఇదంతా చూడండి, ఆ మొక్కలు ఎలా పడిపోయాయో. ఇప్పటికే అధికారులు అయితే వాటిని తీసే ప్రయత్నం చేశారు. రెండు వందల ఎకరాలు పదిహేను కిలోమీటర్ల వరకు అడవి ఎక్కడ వరకు ఉంది అనేది కూడా తెలియకుండా అసలు అడవి ఉందా లేదా అన్న ప్యాటర్న్లో మొత్తం నేల కొరగాయి మొక్కలు మనం క్లియర్గా చూడొచ్చు ఏ పరిస్థితి నెలకొంది అనేది. సడన్గా వచ్చిన సుడిగాలి ఏదైతే ఉందో మొత్తం అడవి తల్లిని అడవిలో ఇంతటి విధ్వంసాన్ని క్రియేట్ చేసింది. మొత్తం ఒక్కసారి మన అడవి బిడ్డలందరూ కూడాను ఆందోళనకు గురయ్యారు. ఒక్కసారిగా ఆ సుడిగాలిని చూసేపాటికి ఇంకొకటి ఏంటి అంటే కనుక అసలు ఉన్న పళంగా సుడిగాలి రావడానికి కారణాలేంటి? ఇప్పుడు చూసుకుంటే ఎన్నో వేల చెట్లు, అంటే యాభై వేల పైచిలుకు చెట్లు నేల కొరిగాయి. మళ్ళీ సుడిగాలి వచ్చే అవకాశం ఉందా? ఏ తప్పిదం వల్ల ఈరోజు ఇంతటి విధ్వంసం జరిగింది అనేది మాకు తెలియాలి అంటూ కూడాను మేడారానికి సంబంధించిన ఎవరైతే అటవీ శాఖ అధికారులు ఉన్నారో వీరంతా కూడా ఢిల్లీ ఇన్స్టిట్యూట్కి అంటే రీసెర్చ్ ఇన్స్టిట్యూట్కి లేఖ రాసినట్టు తెలుస్తుంది. ఇక్కడ జరిగిన విధ్వంసాన్ని అన్నింటినీ కూడాను క్లియర్గా లేఖలో ప్రస్తావిస్తూ రాయడం అనేది జరిగింది. దానికి జవాబిస్తూ కూడా మరొక లేఖ ఢిల్లీ ఇన్స్టిట్యూట్ నుండి రావడం అనేది మనకి జరిగింది. అయితే మేము త్వరలోనే అక్కడికి వస్తాము. అసలు ఇంతటి విధ్వంసానికి, ఇంత పెద్ద టోర్నాడో లాంటి సుడిగాలి రావడానికి కారణాలేంటి అనేది మేము తెలుసుకుంటాము. మళ్ళీ ఇలా జరగకుండా ఉండేందుకు ఎలాంటి చర్యలు తీసుకుంటే మంచిది అనేది కూడా మేము రీసెర్చ్ చేసి మీకు ఒక నివేదిక అందజేస్తాము అంటూ కూడా చెప్పడం జరిగింది. ఇదే నేపథ్యంలో సీతక్క డ్రోన్తో డ్రోన్ ద్వారా విజువల్స్ని సేకరించి ఎంత మేర ఆస్తి నష్టం జరిగిందో ఒక అంచనాకు రావాలంటూ కూడా అధికారులను ఆదేశించడం జరుగుతుంది. అయితే అసలు సీతక్క ఈ బీభత్సానికి సంబంధించి ఏమన్నారు, ఈ సుడిగాలి యొక్క విధ్వంసానికి సంబంధించి ఆవిడ ఏం చెప్తున్నారో ఒక్కసారి మనం విందాము.
నిన్నటి నుంచి వస్తున్నటువంటి డ్రోన్ కెమెరాస్ ద్వారా వచ్చే విజువల్ చూస్తే not only ఒక మేడారం రోడ్డు లేదా ఈ హైవే మీద, కానీ మొత్తం జంగల్లో మొత్తం ఈ సుడిగాలితోటి ఎట్లా నష్టం జరిగిందనేది బయటకు వస్తూ ఉంది. కాబట్టి సెంట్రల్ గవర్నమెంట్ ఇది ఒక ప్రత్యేక దృష్టి పెట్టి ఈ మళ్ళీ రీప్లేస్ చేసుకోవడానికి, అది నేషనల్ మన wild life area, wild life sanctuary అది. సో దాన్ని రకరకాల మంచి వనమూలిక వనమూలికలకు కూడా ఎఫెక్ట్ అయింది. వందల ఏళ్ళ నాటి చెట్లు కూడా మనం కోల్పోవడం జరిగింది. ఆ ప్రాంతాన్ని మరి ఇక్కడ కిషన్ రెడ్డి గారు, అదే సెంట్రల్ మినిస్టర్ గారు బండి సంజయ్ గారు ప్రత్యేక చొరవ తీసుకొని ఆ ప్రాంతాన్ని రీప్లేస్ చేయాలి, మళ్ళీ వాటికి నిధులను శాంక్షన్ చేయాలి. అదే కాకుండా దాని మీద ఒక పరిశోధన జరగాలని కోరుతా ఉన్నాం. ఇటు రాష్ట్ర ప్రభుత్వం నుంచి కూడా తప్పకుండా సీఎం గారి దృష్టికి నిన్న ఈ చెట్లు పడిపోయిన దృష్టి తీసుకెళ్ళినాము. కానీ ఇంత అయిందనేది క్లియర్గా పిక్చర్స్ మాకు డ్రోన్ కెమెరాల ద్వారా తెలిసింది. సో ఇది కనుక ఊర్ల మీదకి వచ్చుంటే దాని ఎఫెక్ట్ ఒక కొండపర్తి అనేటువంటి కొండపర్తి విలేజ్ మీద రావడంతో ఒక ఐదు పది ఇళ్ళు డ్యామేజ్ అయితే వెంటనే నేను, కలెక్టర్ గారు, ఎస్పీ గారు, స్థానికంగా ఉన్నటువంటి మండల స్పెషల్ అధికారులు మేమందరం విజిట్ చేసి వాళ్లకు సపోర్ట్ చేసి కొంత ఆర్థిక సాయం, కొంత సాయం మేము అందుబాటులో ఉన్నంత మేరకు మేము అక్కడ లోకల్గా నిన్న కూడా చేయించడం జరిగింది.
ఇట్లాంటి నష్టం ఈ సుడిగాలి నిజంగా మేడారం మీద కనుక వచ్చుంటే ఇవాళ ఆ ఊరు అసలు ఆనవాళ్ళు కూడా ఉండేది కాదనేది ఇప్పుడు మాకు భయం వేస్తుంది. సో ఇలాంటి సుడిగాలులు ఏ ఏ ప్రాంతాల్లో వచ్చే అవకాశాలు ఉన్నాయో ముందస్తు కూడా పరిశోధన చేయాల్సిన అవసరం ఉంది. ఫారెస్ట్ శాఖ వారికి కూడా ఇది తెలియజేయడం జరిగింది. ముఖ్యంగా సెంట్రల్ గవర్నమెంట్ ఇది ఫారెస్ట్ శాఖ మీ పరిధిలో ఉంది, అదేవిధంగా వైల్డ్ లైఫ్ సాంచరీగా కూడా ఉంది ఏటూరునాగారం.
సో మనం చూసుకుంటే కనుక చెప్పుకున్నాం కదా ఇంతకుముందు, మళ్ళీ మళ్ళీ ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా ఉండేందుకు తగు చర్యలు, ముందస్తు చర్యలు తీసుకునే విధంగా మాకంటూ ఒక ప్రణాళిక కావాలి, మాకంటూ ఒక నివేదిక కావాలి. అసలు ఈరోజు సుడిగాలి ఎందుకు వచ్చిందో తెలిస్తేనే కదా మేము రాబో రోజుల్లో ఇలాంటి సంఘటనలు చోటు చేసుకోకుండా ముందస్తు చర్యలు తీసుకోగలము అంటూ కూడా ఆవిడ చెప్పడం జరిగింది. అందుకోసం సెంట్రల్ గవర్నమెంట్ సహాయ సహకారాలు కూడా ఆ ఫండ్స్తో పాటు, అంటే ఫండ్స్ మాత్రమే చాలు అని ఆవిడ చెప్పట్లేదు, ఫండ్స్తో పాటు మాకు సహాయ సహకారాలు అందించండి, దీని మీద రీసెర్చ్ చేయండి. సో మీరు చేసే రీసెర్చ్ రాబో రోజుల్లో విధ్వంసాన్ని రక్షి విధ్వంసం కలగకుండా కాపాడుకునేందుకు మనకి అవకాశం ఉంటుంది అంటూ కూడా సీతక్క అంటున్నారు. ఒక విధంగా చూసుకుంటే కనుక మొత్తం పదిహేను కిలోమీటర్ల మేర రెండు వందల ఎకరాలు ఈరోజు ఈ విధ్వంసాన్ని మనం చూసామంటే, అడవిలో ఒకవైపు చూస్తుంటే భారీ వర్షాలు ఊర్లను ముంచెత్తుతుంటే ఇటు అడవిలో కూడాను సుడిగాలి ఇంతటి విధ్వంసాన్ని సృష్టించడం, అసలు ఆ ప్రకృతి యొక్క ఈ వెలియ తాండవానికి కారణాలేంటి? మానవ తప్పిదాలా, లేదంటే కనుక వాతావరణంలో వస్తున్న మార్పులకు ఏంటి సంకేతం? దీన్ని బట్టి మనం ఏం అర్థం చేసుకోవాలనేది కూడా ఎవరికి అర్థం కావట్లేదు. అంటే క్లియర్గా మనం చూస్తే చడి చప్పుడు లేని వర్షాలు, అంటే ఎప్పుడు ఊహించిన విధంగా కురిసిన వర్షాలు కావచ్చు, ఎప్పుడు కని విని ఎరుగని చూడని ఈ సుడిగాలి కావచ్చు, వీటన్నిటిని చూస్తుంటే ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియని సిచ్యువేషన్లో తెలుగు రాష్ట్రాల ప్రజలు ఉన్నారని అయితే మనకి క్లియర్గా అర్థమవుతుంది.